బాబా గారు అంటున్నారు ఏమని, నీవు నా యందు దృష్టి పెడితే నేను నీ యందు దృష్టి పెడతాను అని అన్నాడు. తల్లి తాబేలు పిల్ల తాబేలుని ఏ విధంగా తన చూపులతో వృద్ధిలోకి తీసుకొస్తుందో అలాగే నా చూపులు చాలరా నాయన, నువ్వు వృద్ధిలోకి వస్తావు, నువ్వు బాగుంటావు, నువ్వు సంతోషంగా ఉంటావు, నీకు సద్గతి కలుగుతుంది, మోక్షం కలుగుతుంది, ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటావు అని చెప్పేసి బాబా గారు చెప్తున్నారు. కానీ మన దృష్టి ఎప్పుడూ కూడా మన కుటుంబం మీద ఉంటుంది, లేదా సమాజం మీద, సమాజంలో జరిగే పరిస్థితుల మీద ఉంటుంది, పక్కవాడి గురించి ఉంటుంది. కానీ మరి రోజు మొత్తంలో మనం మన దృష్టిని బాబా మీద పెడుతున్నామా? దృష్టి పెట్టడం అంటే బాబాను చూస్తూ ఉండడమే కాదు, బాబా గురించి ఏమైనా ఆలోచిస్తున్నామా? బాబా మన జీవితంలో చేసినటువంటి లీలలను కానీ, మహిమలను కానీ, అనుభవాలను కానీ ఒకసారి మనం ఆలోచన చేస్తున్నామా, తలుచుకుంటున్నామా, జ్ఞాపకం తెచ్చుకుంటున్నామా? అలాగే సచ్చరిత్రలో కూడా ఎన్నో లీలలు మహిమలు జరుగుతున్నాయి, అవి ఏమన్నా జ్ఞాపకం తెచ్చుకున్నామా? లేదా కనీసం ప్రతిరోజు ఒక 10 నిమిషాలైనా బాబా జీవిత చరిత్ర పారాయణ చేస్తున్నామా లేదా, చదువుతున్నామా లేదా? బాబా నామాన్ని కనీసం ఒక 20 నిమిషాలు ఉదయాన్నే జపం చేస్తున్నామా లేదా చూసుకోవాలి, క్రాస్ చెక్ చేసుకోవాలి. అలా చేస్తే బాబా మీద మన దృష్టి ఉన్నట్టు. అసలు బాబాకు సంబంధించినటువంటి ఎటువంటి కర్మ మనం చేయట్లా, ఆయన గురించి ఆలోచించట్లేదు. అప్పుడు మన మీద దృష్టి ఉన్నట్ట బాబా మీద మనకు ఉందా లేదా అంటే లేదు. అప్పుడు ఏం జరుగుతుంది అని అంటే బాబా యొక్క దృష్టి మన మీద పడదట. సూర్యుడు ఎప్పుడు ప్రకాశిస్తూనే ఉంటాడు, కానీ మనం తలుపులు మూసుకొని కూర్చుంటే లోపలికన్నా వస్తుందా? ఆ కిరణాలు పడతాయా? పడవు. వెలుగైతే ఉండొచ్చు లోపల కొంత, కానీ ఆ కిరణాలు అనేది నేరుగా మన మీద పడవు. అట్లానే మనం బాబా అనుగ్రహం ఎప్పుడూ మన మీద ఉంటుంది, ఆయన దృష్టి మన మీద ఉంటుంది. కానీ ఆ దృష్టి, ఆ అనుగ్రహం, ఆ శక్తి మన మీద పడాలి అని అంటే మనం ఏం చేయాలి? తలుపులు మూసుకొని కూర్చుంటున్నాం. కూర్చుంటే ఎలా పడుతుంది? పడదు. తలుపులు తెరుచుకుంటే సూర్యకిరణాలు పడ్డట్టు. అట్లా మనం ప్రాపంచిక విషయాల మీద, మన కుటుంబం మీద, సమాజం మీద, సమాజ పరిస్థితుల మీద, వీటన్నిటి మీద, పక్కవాడి మీద ఉన్నటువంటి ఆ మనస్సుని, ఆ ఆలోచనని డైవర్ట్ చేసి బాబా మీద పెట్టాలి, బాబా నామజపం మీద పెట్టాలి, బాబా పారాయణ మీద పెట్టాలి. అప్పుడు ఏం జరుగుతుంది అని అంటే ఆ బాబా యొక్క అనుగ్రహము, బాబా యొక్క ఆ శక్తి, ఆ దృష్టి మన మీద పడుతుందన్నమాట.
ఈ విషయాన్ని మనం గమనించాలి. పడితే ఏమవుతుంది అని అంటే మనలో జరిగేటటువంటి ఆ నెగిటివ్ అంతా కూడా బాబా గారు గ్రహిస్తారు. ఎందుకు అంటే ఇప్పుడు వేప చెట్టు కింద ఉన్నటువంటి బాబా గారి వల్ల వేప చెట్టులో చేదు పోయిందా లేదండి? షిరిడి వెళ్ళినప్పుడు మీరు ఒకసారి చూడండి, వేపాకులు తిని చూడండి, చేదు ఉండదు, చేదు గుణం పోయింది బాబా గారు అక్కడ ఉండడం వల్ల. అట్లానే రోజు మనం ఒక అర్ధ గంట సేపు, ఒక 10 నిమిషాలు పారాయణ, 24 20 నిమిషాలు ఆ జపము చేసుకుంటూ ఉంటే రోజు రోజు క్రమేపీ ఆ సమయం, అర్ధగంట సమయం వల్ల మన మనస్సులో బాబా గారు అలా నిలిచిపోతారనమాట, అలా ఉంటారు. దానివల్ల ఏమవుతుంది, బాబా గారు అలా ఉండడం వల్ల అంటే మనలో ఉండే చేదు, మనలో అంటే మన మనసులో ఉండే చేదు అంటే దుఃఖము, అశాంతి, అసంతృప్తి, అశక్తత, అహంకారము, మమకారము, కామము, క్రోధము, లోభము, మోహము, అంటే అసూయ, ఈర్ష్య, మాత్సర్యం, ఇవన్నీ కూడా ఏమవుతాయి, బలహీనపడుతూ ఉంటాయి అన్నమాట. మనిషికి మనశ్శాంతి కలుగుతుంది, తృప్తి కలుగుతుంది, హాయి కలుగుతుంది, సుఖం కలుగుతుంది, నిశ్చలత్వం కలుగుతుంది. అబ్బా ఇక చాలు జీవితం, మాకు ఏది ఉన్నా ఏది లేకపోయినా పర్వాలేదు, నేను ఎక్కడున్నా నేను జీవించగలను, నాకు ఏది ఉన్నా లేకపోయినా తిండి ఉంటే చాలు నేను గడిపేయగలను అన్నటువంటి అంత తృప్తి కలుగుతుంది అనమాట. కాబట్టి మనం అది ఆచరించగలగాలి. ఆచరించినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది అనమాట. ఏం ఆచరణ అంటే మన మనస్సులో బాబాగారిని ఉంచుకోవాలి. వేప చెట్టు కింద బాబా ఉండడం వల్ల వేప చెట్టులో చేదుపోయినట్టు బాబా గారు మన మనస్సులో ఉంచుకుంటే మనలో ఉండి ఈ చేదంతా కూడా పోతుందన్నమాట. అలా ఉంచాలి అని అంటే మనం రోజు కొంతైనా ఆయన సమాచారాన్ని మన బుర్రలోకి ఎక్కించాలి. మనకి రోజు పారాయణ చేస్తుంటే 10 నిమిషాలు 20 నిమిషాలు జపం చేస్తుంటే ఆటోమేటిక్గా మన మనస్సులో బాబా గారు ఆ రూపంలో అలా నిలిచి ఉంటారనమాట. అలా డైలీ చేస్తూ ఉంటే దాని ప్రభావం రోజస్తమానం ఉంటుంది ఉదయాన్నే లేచి చేయడం వల్ల. ఫలితంగా ఇప్పుడు చెప్పినటువంటి దాన్ని పొందవచ్చు అనమాట. అలాగే ప్రమాదాలు ఏవైనా వస్తున్నాయి అని అంటే బాబాగారు ముందుగానే తెలుసుకొని ఏం చేస్తారో తెలుసా అండి, నువ్వు అడగకుండానే, అసలు నీకేం తెలియదు అలాంటిది రాబోతుందని బాబాగారు ముందుగానే గ్రహించి ఆ ప్రమాదాన్ని చాలా చిన్నదిగా, చాలా చాలా చిన్నదిగా చేసి తొలగిస్తారనమాట. ఇది నాకు చాలాసార్లు అనుభవం అయిందనమాట.
బాబా గారి మీద దృష్టి ఉండడం వల్ల ఆయన కూడా మన మీద దృష్టి పెట్టి ఇటువంటి ప్రమాదాలని చాలా వరకు తగ్గించి మనల్ని గట్టెక్కిస్తూ ఉంటాడు. ఎన్నో ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అనారోగ్య పరిస్థితులు, ఎన్నో ప్రమాదాల నుంచి ఆయన రక్షించడం, వాటిని తొలగించడం, వాటిని తగ్గించడం జరుగుతుంది. నేను రోజు గుంజీలు తీస్తూ ఉంటా, ఆసనాలు వేస్తూ ఉంటాను. ఆ గుంజీళ్ళు మరి తీయడంలో ఎక్కువ తీయడం వల్ల లేకపోతే కొంచెం ఒకవేళ సరిగా చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే మోకాళ్ళ దగ్గర బాగా పెయిన్ వస్తుంది. తేడాగా చేస్తానని నాకు అనిపిస్తుంది అనమాట. బాబా గారు గుర్తించారు, రే ఏదో జరగబోతుంది ప్రమాదం అని. కళ వచ్చిందండి ఒకరోజు. కళ వచ్చి ఏం జరిగిందంటే, మొన్న ఈ చేస్తుంటే ఒక జాయింట్, అంటే మోకాళ్ళ దగ్గర ఉండే జాయింట్ ఉంటుంది కదా, అది ఏమైపోయింది అని అంటే విడిపోయి పక్కకు వచ్చేసింది అనమాట. ఆ జాయింట్ ఆ రౌండ్గా ఉండేది ఊడిపోయి పక్కకు వచ్చేసింది. చాలా పెయిన్ అనిపించింది కల్లోనే, చాలా ఏడుస్తున్నాను. ఈ లోపల కళ పోయింది. కళ ఎప్పుడైతే పోయిందో మళ్ళీ మెలకువ వచ్చింది. ఏంటి ఇలా జరిగిందని అనుకున్నాను. కానీ ఉదయాన్నే మళ్ళీ గుంజీలు తీసే సమయానికి నా ఈ మోకాలంతా కూడా ఎటువంటి పెయిన్ లేకుండా చక్కగా బాగానే ఉందన్నమాట. అంటే అర్థం ఏంటి, అక్కడ జరగబోయేటటువంటి ఆ ప్రమాదాన్ని, అంటే జాయింట్ ఊడిపోయి మోకాలు కీలు ఊడిపోయి పక్కకు వెళ్ళవలసినటువంటి ఆ ప్రమాదాన్ని బాబా గారు నిజంగా జరగకుండా కల్లోనే అనిపించేలా చేసి తొలగించడం జరిగిందనమాట. ఇలా ఎన్నో ఉన్నాయి. మనం ఏది అడగకుండానే బాబా గారు వాటిని తొలగించడం అనేది, తగ్గించడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇటువంటి బాబా గారి అనుగ్రహంతో మనం అడుగడుగునా రక్షింపబడాలి అని అంటే, ఎటువంటి ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా జీవించగలగాలంటే ఆయన తోడు, ఆయన అనుగ్రహం, ఆయన శక్తి మనకి ఎప్పుడూ కావాలండి. ఆయన కృప ఎప్పుడూ కావాలి. ఒకవేళ నిజంగా జాయింట్ ఊడిపోయి ఉంటే రోజు ఆ వ్యాయామం చేయలేకపోయేవాడిని, అలాగే ఎక్కడికి తిరగలేకపోయేవాడిని. చాలా నాకు నా శరీరమే నాకు చాలా ఇబ్బందిగా అనిపించేది. కొన్ని నెలల పాటు బండి తోలడానికి కూడా అవకాశం ఉండేది కాదు. ఒక సంవత్సరం కాలం పాటు చాలా ఇబ్బంది పడేవాడిని కదండి. ఎటువంటి పరిస్థితి రాకుండా బాబా గారు ముందుగానే గ్రహించి తొలగించడం జరిగిందనమాట. కాబట్టి మనందరం ప్రతిరోజు పారాయణ చేద్దాము, నామజపం చేద్దాము. జై సాయిరామ్, జై జై సాయిరామ్.